దాదాపు అన్ని టీవీ ఛానల్స్లో యాంకర్గా ప్రోగ్రామ్స్ చేస్తూ బుల్లితెరపై బుల్లెట్లా దూసుకెళ్తున్న బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి. ఓవైపు బుల్లితెర ప్రోగ్రామ్స్, మరోవైపు ఓటీటీ హోస్టింగ్స్తో అదరగొడుతున్న ఈ అందాల భామ గురించి ప్రస్తుతం ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అసలే మూడు పదుల వయసు మీద పడిన ఈ ముద్దుగుమ్మ మూడు ముళ్ళ ముచ్చట గురించి మాట్లాడదేంటని, అసలే గతంలో ఓసారి ప్రేమలో విఫలమై మనసు ముక్కలు చేసుకున్న ఈమె మళ్ళీ ఎవరితోనైనా మింగిల్ అయ్యిందా, లేక లైఫ్ లాంగ్ సింగిల్గా ఉండిపోవాలని అనుకుంటుందా అనే అనేక ప్రశ్నలకు శ్రీముఖి చెక్ పెట్టిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. వివరాల్లోకి వెళితే శ్రీముఖి ఓ యంగ్ హీరోతో నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్నట్లు సోషల్ మీడియా కోడై కూస్తోంది. ఇన్నాళ్లు సీక్రెట్గా మెయింటైన్ చేసిన రిలేషన్ షిప్ గురించి ఇంట్లో తెలిసిపోయిందని, ఇరు కుటుంబాల సభ్యులు కూడా యాక్సెప్ట్ చేశారని సమాచారం. ఇక శ్రీముఖి ప్రేమాయణం గురించి వస్తున్న వార్తలపై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. కాగా ఈ విషయం తెలిసిన ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులు కూడా ఈ బ్యూటీ ఆ హీరోను ఎలా పడేసి ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారట. అయితే అతను ఎవరనేది తెలియకపోయినా స్టార్ హీరో అయి ఉంటాడని, శ్రీముఖి అంటే మినిమం ఉంటుందిలే అని నెటిజన్లు అంటున్నారు.